శ్రీమతి నమః. అమ్మని నమ్మాలే గాని కళ్ళల్లో పెట్టుకుని కాపాడుతుందమ్మ. మనం ధర్మబద్ధంగా జీవితాన్ని గడుపుతూ ఉంటే మనకి తాత్కాలికంగా కష్టాలు వస్తాయి. కష్టాలు రాకుండా ఏ మనిషి జీవితము గడవదు. ఎందుకంటే మనం చేసుకున్న కర్మని మనమే అనుభవించాలి, అది మంచైనా చెడైనా. కర్మ అంటే ఒక చెడు మాత్రమే కాదు, కర్మ అంటే మంచి చెడు రెండూను. నేను సర్వమంగళ అమ్మవారి ఆలయం గురించి చెప్తూ ఉంటాను కదా, నాకు మెయిల్ రాశారనమాట. ఆ మెయిల్ సారాంశం ఏంటో తెలుసా? అమ్మా, అనుకోని ఇబ్బంది వచ్చింది, మా జీవితం ఎంతో సంతోషంగా ఉంది, అలాంటి మా జీవితంలో ఒకే ఒకసారి తుఫాన్ వచ్చిందమ్మా. మా వారికి ఒంట్లో బాగుండలేదు అని తెలిసింది. మా వారికి ఒంట్లో బాగుండలేదు అని తెలిసిన దగ్గర నుంచి నా ప్రాణాలన్నీ నాకు ఎక్కడికో పోతున్నట్టు అనిపించాయి. నాకు భయం వేసేస్తోంది ఒక పక్క నుంచి. అప్పుడు మీ మాటలు గుర్తుకొచ్చాయి. అమ్మవారి పాదాలు పట్టుకుంటే అమ్మవారు రక్షిస్తారు అని మీరు ఎప్పుడూ అంటూ ఉంటారు కదమ్మా, అమ్మవారు రక్షించారమ్మా. నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒకటే మొక్కుకున్నాను, నాకు తెలిసి నేను ఎవరిని బాధ పెట్టలేదు, నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎప్పుడు నీ కాళ్లే కదమ్మా పట్టుకున్నాను, ఎప్పుడు నీ గురించే కదమ్మా స్మరణ చేస్తున్నాను, నాకెందుకమ్మా ఇంత ఇబ్బంది తీసుకొచ్చావు అని చెప్పి అడిగాను. మా వారికి ఒంట్లో బాగుండాలని చెప్పి నేను నమస్కారం చేసుకున్నాను. అమ్మలగన్న అమ్మ, చల్లని తల్లి, మా వారు చక్కగా సేఫ్గా ఇంటికొచ్చేసారమ్మా. ఎన్ని జన్మలెత్తితే అమ్మ రుణం తీర్చుకుంటాను నేను, ఎప్పటికీ అమ్మ పాదాలు వదిలిపెట్టను అని చెప్పి నాకు మెయిల్ రాశారు. ఇంకా ఆవిడ ఆవిడ బాధలనంతా చాలా రాశారు. అదంతా చదువుతుంటే నిజంగా ఏమనిపించిందో తెలుసా? మనం అమ్మవారికి దూరం అయిపోతున్నాం, అమ్మవారి పాదాలు వదిలేసి ప్రతి క్షణం నెగిటివిటీకి దగ్గరైపోతున్నాం. ఎప్పుడు ఏదో ఒక దురాలోచన, ఏదో ఒక దుర్బుద్ధి, ఏదో ఒక చెత్త మాట మనం అనుకుంటాం. ఇప్పుడు మనం అన్ని మాట్లాడేసాం కదా, అన్ని చేసేసాం కదా, ఇప్పుడు మనకి శక్తి ఉంది కదా, మనం అన్ని అనేసాం, ఇప్పుడు మనకి చెల్లుతుంది, ఎందుకంటే మన చేతిలో శక్తి ఉంది కాబట్టి, మనం మాట్లాడేదానికి వాగ్ధాటి ఉంది కాబట్టి, మన మాట 10 మంది వింటున్నారు కాబట్టి. కానీ ఆ శక్తి ఏదో ఒక రోజు పోతుంది. ఏటెల్లకాలం ఏది ఎప్పుడు అలా ఉండదు కదా. ఆ శక్తి పోయిన రోజున, మన కర్మని మనం అనుభవించాల్సిన రోజున, అప్పుడు మన చుట్టూ ఎవ్వరూ ఉండరు. మనం ధర్మ మార్గంలో వెళ్తూ అమ్మ పాదాలు పట్టుకుంటే మనకి ఏదో కాస్త తాత్కాలికంగా ఏదైనా కష్టం వచ్చినా శాశ్వతంగా మాత్రం ఆ కష్టం ఉండిపోదు. అమ్మవారి అనుగ్రహం మనకి ఉంటుంది. ప్రతి నిత్యం సర్వమంగళ అమ్మవారి అష్టోత్తరం చేసుకుంటూ ధర్మం తప్పకుండా మీరు ఎప్పుడైతే ఉంటారో అప్పుడు అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ సర్వమంగళ అమ్మవారి ఆలయం దగ్గరికి వచ్చి ఎంతో మంది ఆడవాళ్ళు, మగపిల్లలు కూడా వివాహం కాకపోతుంటే అమ్మవారికి వచ్చి మొక్కుకుంటూ ఉంటారు. అలా మొక్కుకున్న వాళ్ళకి ఎంతమందికి వివాహం జరుగుతుందో. మొన్నే చెన్నై నుంచి ఒక ప్రముఖ కంపెనీలో చాలా పెద్ద పొజిషన్లో ఉన్న ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ వచ్చారు. అది ఇంజనీర్ అనే కంటే కూడా CEO అనొచ్చు అనమాట. ఆయన సర్వమంగళ అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారికి నమస్కారం చేసుకుని వెళ్ళారట.
ఇవన్నీ వింటుంటే అనిపిస్తుంది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అమ్మవారిని దర్శించుకోవటం కోసం. వాళ్ళు వస్తున్నారు అంటే వాళ్ళు రావటం లేదు, వాళ్ళ కర్మ కరిగింది, అమ్మవారి అనుగ్రహం వాళ్ళకి దొరికింది అని. ఎవరైనా సరే సర్వమంగళ అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి అని అనుకుంటే తాడేపల్లిగూడెంలో శంకర మఠం అనమాట. అంటే అది ఏలూరు రోడ్లో ఉంటుంది, చిన్నవంతెన దగ్గర, పాత శివాలయం దగ్గర ఉంటుంది అమ్మవారి ఆలయం. ఒక్కసారి వెళ్ళి నమస్కరించుకోండి. మనం అన్ని ఇంకా హోప్స్ వదిలేసుకున్నాం, మన చేతుల్లోంచి ఇంకేం లేదు, మన వల్ల కాదు అని అనుకున్నప్పుడు అమ్మవారి పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా అమ్మ రక్షించి తీరుతుంది. ఇందులో డౌట్ ఏం లేదు, మనం సందేహపడక్కర్లేదు. మనం అమ్మని అమ్మ అన్నం పెట్టు అన్నాం అనుకోండి, అమ్మ అన్నం పెడుతుందా? మన ఆకలి తీరుస్తుందా? మన అమ్మే 10 నెలలు మోసిన అమ్మే మన ఆకలి తీరుస్తుంటే జగత్తుని సృష్టించిన అమ్మ, ఆ అమ్మ మనల్ని ఇంకెలా కాపాడుతుందో ఒకసారి ఆలోచించండి. అమ్మవారి పాదాలు పట్టుకోండి, అమ్మవారికి దూరం అవ్వకండి. ప్రతి క్షణం అమ్మ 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 అంటూ అమ్మ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.